పులివెందుల్లో తెలుగుదేశం కానీ కూటమి నేతలు కానీ తీవ్ర అరాచకాలు చేస్తున్నారని, ఇక్కడ కేంద్ర బలగాలు రావాల్సిన అవసరం ఉందని వైసీపీ వాదిస్తుంది. దీనికి మీరేమంటారు? కేంద్ర బలగాలు రావాలి, అంతేమీ అవసరం లేదు. కేంద్ర బలగాలు రావాలి, అక్కర్లేదు. ఈ రెండిట్లో ఒకటి నిజాయితీగా గుండెల మీద చేసుకుని కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ వచ్చింది వైసీపీకి. వైసీపీ నేతల మీద తప్పుడు కేసులు పెట్టి వారు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా చేసి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకున్న కూటమి సర్కార్ కుతంత్రాలకి హైకోర్టు అడ్డుకుంది. సాక్షిలో వచ్చిన ఆర్టికల్ ఇది, దాన్ని నేను యాజ్ చదువుతున్నా. ప్రభుత్వ దాడులు నిరసిస్తూ పులివెందుల ర్యాలీ చేపట్టినందుకు గాను కడప ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్తో పాటు 150 మంది మీద పోలీసులు నమోదు చేసిన కేసులో హైకోర్టు రీసెంట్గా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ర్యాలీ నిర్వహించినందుకు నమోదు చేసిన కేసులో నిందితులుగా ఉన్న వారి విషయంలో తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు చేపట్టొద్దని పులివెందుల పోలీసులను ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ నేతలు, కార్యకర్తల మీద కూటమి ప్రభుత్వ దాడులు నిరసిస్తూ ఈ నెల 6న పులివెందుల వైసీపీ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఇందులో ys avinash reddy, సతీష్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే అనుమతి లేకుండా ర్యాలీ తీసి ఎన్నికల నియమాలను ఉల్లంఘించారంటూ ఎంపీడీఓ కృష్ణమూర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా ఎంపీ అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డితో పాటు దాదాపు 150 మంది మీద కేసులు నమోదు చేశారు. ఈ కేసును అడ్డం పెట్టుకుని వీరందరినీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా చేసేందుకు ప్రభుత్వం కుట్ర పన్నిందని, దీంతో తమ మీద నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ గజ్జల గంగమహేశ్వరరెడ్డి, కంచర్ల వెంకట సర్వోత్తమరెడ్డి ఇతరులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో తదుపరి చర్యలు నిలిపేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఈ వ్యాజ్యం మీద జ్యోతిర్మయి విచారణ జరిపారు. పిటిషన్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ కేవలం రాజకీయ కక్షతోనే కేసు నమోదు చేశారని తెలిపారు. జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అనేక అక్రమాలకు పాల్పడుతుందని పేర్కొన్నారు. ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 125 కింద పెట్టినటువంటి కేసు చెల్లదని తెలిపారు. ఎన్నికల సమయంలో వర్గాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేందుకు ఈ సెక్షన్ కేసు పెడతారని, కానీ పిటిషన్ అలాంటి నేరం ఏమీ చేయలేదన్నారు. ఎఫ్ఐఆర్లో పోలీసులు మొత్తం 10 మంది నిందితులుగా పేర్కొన్నారు. వీరితో పాటు మరో 150 మందిని కూడా నిందితులుగా చేర్చే ప్రమాదం ఉందని వివరించారు. ఆ మరికొందరు నిందితులు ఎవరో నిర్దిష్టంగా పేర్కొనలేదని, తద్వారా వైసీపీకి చెందిన వారిని ఎన్నికల సమయంలో నిందితులుగా చేర్చి వేధింపులకు గురి చేసే అవకాశం ఉందన్నారు. బిఎన్ఎస్ సెక్షన్ 223 కింద నేరుగా కేసు పెట్టే అధికారం పోలీసులు లేదని తెలిపారు. మేజిస్ట్రేట్ అనుమతి తీసుకున్న తర్వాత ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయాల్సి ఉంటుందని వివరించారు. పిటిషన్లో నమోదు చేసిన కేసులన్నీ కూడా 7 ఏళ్ల కన్నా తక్కువ శిక్ష పడేవని ప్రస్తావించారు. పోలీసుల తరఫున రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ వాదనలు వినిపిస్తూ పిటిషన్ నమోదు చేసిన కేసులు 7 ఏళ్ల కన్నా తక్కువ శిక్ష పడేవని, వారికి బిఎన్ఎస్ సెక్షన్ 35(3) కింద నోటీసులు ఇస్తామన్నారు. అందువల్ల ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయొద్దని కోరారు. ఒకవేళ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలనుకుంటే వాటిని కేవలం పిటిషన్లకే పరిమితం చేయాలని అభ్యర్థించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి సెక్షన్ 223 కింద పోలీసులు నేరుగా కేసు నమోదు పెట్టడానికి వీల్లేదని అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో పిటిషన్ తరఫు న్యాయవాది చేసిన వాదనలో బలం ఉందన్నారు. జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పిటిషన్లతో పాటు ఇతర నిందితుల మీద నమోదు చేసిన కేసులో తదుపరి ఎలాంటి చర్యలు చేపట్టొద్దని వైసీపీకి ఒక బిగ్ పాజిటివ్ న్యూస్ అని కరెక్ట్గా ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఇచ్చింది కోర్టు.